హరిపాదంబుల జన్మమంది హరిజూటాగ్రస్థలిన్ నిల్చి నీ కరుణంలోకములెల్ల పావనము చేకూర్చంగా భాగీరథీవర నామంబున పూజలందుకొను భావం మందు పాపాలనే హరించేవుగా మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత, మన్యునామ వెలిసిన భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, హరి పాదముల జన్మించి హర జటాగ్రమును నర్తించి ధరణీ తలముపై ప్రవహించి జనుల పాపములను హరించి భాగీరథి రీతిని స్మరణ సమస్త పాపములను హరించును. కలి కాలుష్య హరంబు జేయగను నా కామ్యంబు తీర్చంగా నే బలిమిన్ భక్తి గొల్వ యోగ్యతగ సౌభాగ్యంబు గల్పించవా. సలిలంబారును నారికేళమునను విశ్వాసంబుతోనుండ ఊహలిలంగాదుగా మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత, మన్యునామ వెలసిత భీమసేనార్చితుడైన శ్రీ నారసింహ, ఈ పాపమనే కాలుష్యాన్ని తొలగజేయుటకు నిన్ను భక్తితో సేవించెదను. భక్తితో నాకు సేవించే యోగ్యత కలిగించడం కొబ్బరికాయలోకి నీరు ప్రవహించినట్లుగా నాకు తెలియకుండానే నీపై భక్తిభావం నాలో ఊహలను ప్రసరించగలదని ప్రార్థించెదను. హరయన్ మాకు కులాది దేవుడని మధ్వంశస్థులే గొల్చిరే, స్థిర భక్త్యున్నతి సత్కృపన్ గలిగెనా సౌభాగ్యమే పూర్వమున్ కరముల్ మోక్షద నా విపద్దశ తొలంగన్ జయుమా వేగమున్ అరవిందేక్షణ మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత, మన్యునామ వెలుస్తున్న భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, మధ్వులకు కులదేవతవని ఎంచి మధ్వ మునీంద్రుల నుండి అందరూ భక్త్యున్నతితో నిన్ను ఆరాధించినారు. నా విపద్దశ తొలగింపమని నీ సత్కృపను కాంక్షించి కరములు మోడ్చి నిన్ను ప్రార్థించెదను. అరవిందేక్షణ, వేగముగా నన్ను రక్షింపము. నా వంశస్థులందరూ నిన్ను స్థిర భక్త్యున్నతి కొల్చి సౌభాగ్యములు పొందిరి. ఘనమే మేదిన నీదు సత్యచరితం కారుణ్యధామంబనే మనమందే నిను నిత్యమే తలతు రామా నీదు నామంబు శక్తి ననన్యమ్మని రామబాణముగా భక్తార్తుల్నిగా చేవు నీ హనుమంతుండను మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత, మన్యునామ వెలసదు భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, కరుణతో నిండిన నీ యొక్క సత్యచరితం ఘనమే. నిన్ను అనునిత్యము తలచుతూ నీ నామము అనంతంలో గొప్ప శక్తి కాదా? ఆ రామబాణాన్ని సంధించి భక్తుల్ని కాపాడాలని నేను హనుమంతుని వలె సదా నిన్ను ప్రార్థింతును. సర్వోన్మత్తులు దుష్టకృత్యములకే కార్యోన్ముఖుల్ దానవుల్ కార్యాకార్యములందు ధర్మములను గాంచంగలేరెందునా ధర్మాధర్మము పృథ్వీనందు పరమాత్మ నిల్ప నీవేననే ఆరాధింతును మన్యునామక నృసింహ భీమసేనార్చిత. ఉగ్రరూపుడైన వైదిక దేవత, మన్యునామ విలసిత భీమసేనార్చితుడైన శ్రీనారసింహ, రాక్షసులు గర్వముతో చెడ్డ పనులు చేయడానికి పూనుకుంటారు. చేసే పనుల్లో ఏది ధర్మమో ఏది అధర్మమో కానలేరు. ఈ భూమిపై ధర్మాన్ని నిలుపగలవాడు నీవే. సదా నిన్ను ఆరాధింతును.